ఈ యొక్క విలేకరుల సమావేశం చేసిన నాయకులందరూ కూడా ముందుగా పార్టికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన పార్లమెంట్ సభ్యులు, మాజీ ఒంగోలు లోక్సభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారి మాతృమూర్తి చనిపోయారు. ఆ సందర్భంగా ముందుగా ఆమెను కుటుంబానికి మా పార్టీ తరఫున బాధాతప్త హృదయాలతోటి సంతాపం ప్రకటించి, తర్వాత అసలు విషయం ఏంటంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అంశం. ఈ యొక్క ప్రకాశం జిల్లా రాజకీయాల్లో తాను అన్నీ కూడా తానే అయ్యి నడిపించినటువంటి వ్యక్తి. ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో బంధుత్వం కారణంగా 1999వ సంవత్సరంలో ఎమ్మెల్యేగా అవకాశం పొంది వైవి సుబ్బారెడ్డి గారి చెల్లెలను చేసుకున్నటువంటి క్రమంలో ఆయనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో బంధుత్వం ఏర్పడినటువంటి విషయం అందరికీ తెలిసిందే. మరి ప్రకాశం జిల్లా చరిత్రలోనే ఎవరు కూడా ఊహించినటువంటి వ్యాఖ్యలు, మాటలు ఆయన పిఠాపురం జయకేతనం సభలో మాట్లాడినటువంటి అంశం మనందరం చూసాం. ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడో, లేకుంటే పవన్ కళ్యాణ్ని ప్రసన్నం చేసుకోవాలనో, లేకపోతే కూటమి ప్రభుత్వానికి భజన చేసి తాను అధికారం లేకుండా అరగంట కూడా ఉండలేనటువంటి మానసిక స్థితికి కారణాలు వెతుక్కుంటూ మాట్లాడేటువంటి భాష నిజంగా చాలా జుగుప్సాకరమైనటువంటి అంశం. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆయన ద్వారా పదవులు, అధికారం పొంది ఈ ప్రకాశం జిల్లాను శాసించి తాను ఏది చెప్తే అదే జరిగేటటువంటి పరిస్థితి తీసుకొచ్చుకొని అన్ని నియోజకవర్గాల్లో కూడా వేలు పెట్టి ఆయన చేసినటువంటి రాజకీయ దుర్మార్గమైనటువంటి ఆలోచన విధానం చాలా సిగ్గుచేటు అయినటువంటి అంశం. మనం చూస్తూ ఉన్నాం. ఏదైనా సరే రాజకీయం అంటే ప్రజలకు సేవ చేయటం, పాలనాపరంగా ఆ యొక్క ప్రాంతాలను అభివృద్ధి చేయాలనేటువంటి కాంక్ష ఉండాలి. కానీ దాన్ని అన్నిటిని కూడా కాదని ఆయన చేసినటువంటి రాజకీయ విధానం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా ఆలోచిస్తే, వెనక్కి తిరిగి ఆలోచిస్తే ఇంత దుర్మార్గంగా ఏంటి, ఎలా రాజకీయాలు వ్యవహరిస్తారనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన ఆస్తులు, తన వియ్యంకుడు ఆస్తులు లాక్కున్నారని చెప్పిన దానికి ముందుగా మనం దాన్ని ఒకసారి అవలోకనం చేసుకోవాలి. ఈయన తండ్రి గారు బాలినేని వెంకటేశ్వర రెడ్డి గారు ఆయన కొణిజేడు నివాసి. ఆయన ఒంగోలుకు వచ్చి అక్కడ రాజకీయాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆయనకు వాళ్ళ తండ్రుల నుంచి బాలినేని వెంకటేశ్వరరెడ్డి గారికి వచ్చినటువంటి ఆస్తి 35 నుంచి 40 ఎకరాలు ఉంటే, బాలినేని వెంకటేశ్వరరెడ్డి గారికి నలుగురు సంతానం ఉన్నారు. ఇద్దరు మగ, ఇద్దరు ఆడ. పంచుకుంటే ఈయనకి ఈయన వాటాగా ఎంత ఆస్తి ఉంటుంది అనేది మనకు అందరూ తెలిసినటువంటి అంశమే. మరి 1999 ఎన్నికల్లోనే దాదాపు 70-80 లక్షలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ప్రతి ఎన్నికల్లో కూడా విపరీతంగా ఖర్చు పెట్టేటటువంటి ధనం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఏ వ్యాపారం చేస్తూ వచ్చింది? ఈయన ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తూ స్థిర నివాసం హైదరాబాద్లో ఏర్పాటు చేసుకుని అధికారం ఉంటేనే ఈ యొక్క ప్రకాశం జిల్లాలో పార్టీని కానీ లేకపోతే కార్యకర్తలు కానీ పట్టించుకున్నాడే కానీ అధికారం లేకపోతే మొహం చాటేసినటువంటి పరిస్థితి కూడా మనం గుర్తుంచుకోవాలి. అయితే తాను అలిగి గందరగోళం చేసి, అవసరమైతే ఏడ్చి గందరగోళం చేసి అధినాయకులతోటి ఆయన ఒప్పించుకొని ఇక్కడ రాజకీయాన్ని చేసినటువంటి పరిస్థితి మనం గమనించాలి. ఆయన సాధారణమైనటువంటి జీవితంతో మొదలయ్యి కేవలం ఇంటర్మీడియట్ విద్య అభ్యసించినటువంటి వ్యక్తి. ఈ రోజు కూడా ఆయన మీటింగులో కానీ వాక్చాతుర్యం కానీ లేకుంటే రాజకీయ చాతుర్యం కానీ ఎక్కడా కూడా ఉండదు. కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఏదైతే అట్లాగే ఈ యొక్క రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రాజకీయ విధానంలో ఆయన ముందు నిలబడే నాయకుడిగా అయ్యాడు తప్పితే ఆయనకు స్వయం ప్రకాశత్వం లేదు. ఈ విషయాన్ని ఆయన గుర్తెరగకుండా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా నువ్వు గెలువు చూద్దాం, రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఉన్నారో ఆయనేమో నాకు భిక్ష పెట్టాడంటాడు, రాజశేఖర రెడ్డి గారి కొడుకు కాబట్టి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావని కానీ మా విమర్శించినటువంటి విధానం ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హృదయాల్లో ప్రకాశం జిల్లాలో రగిలిపోయి దాదాపు 2-3 రోజులుగా విమర్శల పాలైనటువంటి పరిస్థితి ఉంది. మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇంతటి దుస్సాహసం ఎందుకు చేస్తున్నాడని ఆయన ఆత్మపరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. కేవలం అత్యంత తక్కువ ఆస్తిపరుడైనటువంటి నీవు ఇన్ని కోట్లతోటి ఎలా వ్యవహారం చేస్తున్నావు? రాజకీయాలు అవినీతి చేయలేదు, నా కుమారుడి మీద ఒట్టని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి. నేను పేకాట ఆడతాను, నేను క్యాజినో ఆడతాను, నేను బెట్టింగ్లు పెడతాను, అవన్నీ కూడా మాట్లాడినటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఒక నిబద్ధత, ఒక నైతికత ఉందా రాజకీయాల్లో కొనసాగేదానికి? అట్లాగే నేను పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుకున్నాను, సినిమాలు తీయటానికి సినిమా తీస్తే చాలు నా జీవితం ధన్యమైపోద్దని చెప్పినటువంటి అంశం కూడా చాలా హాస్యాస్పదమైనటువంటి అంశం. పవన్ కళ్యాణ్ తోటి సినిమా తీసుకునే దానికి రాజకీయ వేదిక ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాల్సినటువంటి అవసరం ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తేనే పవన్ కళ్యాణ్ నీకు సినిమా డేట్స్ ఇస్తాడో చెప్పండి. అసలు సినిమాలు తీసినటువంటి చరిత్ర ఏమైనా ఉందా? పొందం లేనటువంటి మాటలు మాట్లాడి ఆయన ఏదైతే రాజకీయ విధానంలో చూస్తే చాలా అల్పుడుగా మిగిలిపోయాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు స్వయం శక్తితోటి తాను ఒక పార్టీని స్థాపించి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి.
చంద్రబాబు నాయుడును కూడా మెచ్చుకున్నాడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, కూటమి ప్రతినిధులను కూడా మెచ్చుకున్నాడు. ఎక్కడా కూడా వెన్నుపోటు పొడిచి చంద్రబాబు లాగా తెలుగుదేశం పార్టీని లాక్కున్నాడు, ఆ విధానం చేయలా. అట్లాగే పవన్ కళ్యాణ్ ప్యాకేజీ పార్టీ, ఈయన పవన్ కళ్యాణ్ గారు తన అన్న చిరంజీవి ప్రజారాజ్యం పెట్టి తర్వాత దాన్ని కాంగ్రెస్లో విలీనం చేసి తదుపరి ప్యాకేజీ కోసం 2014లో పార్టీ పెట్టి, పార్టీ ఎందుకు పెడతారు? పోటీ చేసి అధికారంలోకి రావాలని పెడతారు. ఒక్క సీటు కూడా తీసుకోవాలా. తర్వాత అధికారంలోకి వచ్చినాక ఒక నామినేటెడ్ పదవి కానీ ఒక ఎమ్మెల్సీ కూడా తీసుకోవాలి. కేవలం ప్యాకేజీ ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి పార్టీ కార్యాలయం మంగళగిరిలో ఉందో దానికి భూమిని కూడా లింగమనేని వాళ్ళు సమకూర్చారనేది అది అందరూ కూడా జగమెరిగినటువంటి సత్యం. ఇప్పటికి కూడా కేవలం మొన్న ఈ మధ్య కూడా ప్రతి క్వార్టర్కి ఆయన ధనం ప్యాకేజీ ఇవ్వకపోతే బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి పరిస్థితి. సినిమా పార్టీలే తప్పితే ఈ రెండు కూడా తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ పార్టీ, జనసేన రెండు కూడా తెలుగు సినిమా పార్టీలు. ఇవన్నీ కూడా భ్రమలు కల్పిస్తాయి. ఆ భ్రమలు.